అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం. రేపు శుక్రవారం రోజున మర్చిపోకుండా ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్య ప్రాంతంలో గుమ్మం దగ్గర ఇది చల్లితే చాలు, లక్ష్మీదేవి కోటి రూపాయలతో ఇంట్లో అడుగు పెడుతుంది. అలానే కాకుండా మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. మీ సుడిని తిప్పి మీ జీవితాన్ని మార్చేస్తుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఏంటంటే కనుక గుమ్మం దగ్గర ఈ రెండు కలిపి చల్లండి. ఇలా చల్లడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. అలానే వచ్చేసి మన ఇంట్లో ఉండే అనేక రకాల సమస్యలతో పరిష్కారం లభిస్తుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ చిన్న పరిహారాన్ని ఈ విధంగా ఆచరించండి. ఆచరించి ఫలితం పొందండి. శుక్రవారం పూట మనం కొన్ని నియమాలను ఆచరించుకుంటూ గుమ్మం దగ్గర పరిహారం చేసుకుంటే లక్ష్మీదేవి ఇంట్లో తాండవిస్తుంది. అలానే కాకుండా మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. చాలామంది కూడా లక్ష్మీదేవి అనుగ్రహం లేదని బాధపడిపోతుంటారు కదా. అలాంటి వాళ్ళకి లక్ష్మీదేవి అనుగ్రహం కలగడానికి మనకు పురాణాలు చెప్తున్నాయి. కావున ఇలా ఏంటంటే చిన్న పరిహారం ఈ విధంగా ఆచరించుకోండి. ఈ విధంగా చేయాలనుకుంటే చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా వస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా శుక్రవారం అయినైతే ఒక లేని వారైనా సరే దీపాన్ని పెడుతూ ఉంటారు. అలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని భావిస్తూ ఉంటారు. కాబట్టి మీరు కూడా ఏంటంటే కనుక శుక్రవారం తిథి రోజున ఉదయం లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. ఇలా స్నానం చేసిన తర్వాత ఉతికిన బట్టల్ని ధరించండి. ఇంటిని వాకిల్ని శుభ్రం చేసుకోండి. గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టుకోండి. ఆ తర్వాత మనము గుర్తుపెట్టుకొని గుమ్మం దగ్గర ఖచ్చితంగా గీతలు ముగ్గు వేసుకోవాలి. గుమ్మం పైన గీతలు ముగ్గు వేయడము, గుమ్మానికి పసుపు రాయడము, గుమ్మానికి బొట్టు పెట్టుకోవడము ఇలాంటివి చేస్తే లక్ష్మీదేవి మన ఇంట్లోకి ఆకర్షిస్తూ మనకి ఐశ్వర్యాన్ని ఇస్తుంది. శుక్రవారం ఈ విధంగా మనము సింపుల్గా ఇలా పూజ చేసుకోండి. నార్మల్గా దీపధూప నైవేద్యాలతో అమ్మవారిని పూజిస్తే సరిపోతుంది. అమ్మవారే మనకు ఐశ్వర్యం ఇస్తుందన్నమాట. శుక్రవారం తేదీ రోజున మనము నల్లటి వస్త్రాలను ధరించకూడదు. నల్లటి వస్త్రాలు ధరిస్తే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అవుతాం. కాబట్టి నలుపును దూరం పెట్టండి. అలానే కాకుండా శుక్రవారం అండి చీపురు కొంటే చాలా మంచిది. రాళ్ళ ఉప్పు కొంటే మంచిది. అలానే తర్వాత పూజ గదిలో పెట్టుకోవాలి. ఉప్పు కొంటే పూజ గదిలో పెట్టవచ్చు. పసుపు కొంటే పూజ గదిలో పసుపు పెట్టుకోవచ్చు. చీపురును కొన్నా మనము నార్మల్గా పాత చీపురుని పడేయకూడదు. కొత్త చీపురుని ఇంటికి తెచ్చుకుంటే సరిపోతుంది. ఇలా ఏంటంటే ఈ వస్తువులను కొనవచ్చు అనమాట. ఈ వస్తువులతో పాటు లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడుతుందని పురాణాలు చెప్తున్నాయి. అందుకే గుమ్మం లోపలికి లక్ష్మీదేవి రావాలంటే ఇలాంటి చిన్న చిన్న వస్తువులు అందుబాటులో ఉండే వస్తువులు కొనాలి. ఆ తర్వాత శుక్రవారం స్త్రీలు ముఖ్యంగా ఏడవడం, శాపనార్థాలు పెట్టడం, తిట్టడం, కొట్టడం, అలానే తలను వీరబోసుకొని తిరగడం, నల్లటి వస్త్రాలు ధరించడం, దానికి తోడు ఏంటంటే నైటీలు వేసుకొని తిరగడం, గాజులు లేకుండా ఉండడం, గడప మీద కూర్చోవడం, నిద్రించడం గుమ్మం దగ్గర ఇలాంటివి చేయకూడదు. అలా చేస్తే ఇంటికి అరిష్టం. అలానే కాకుండా లక్ష్మీదేవి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. మనకేంటంటే చాలా వరకు కూడా సమస్యలను ఇస్తుందని చెప్పుకోవచ్చు. అయితే వీటికి దూరంగా ఉన్నట్టు శుక్రవారం గడ్డం చేయించడం, కటింగ్ చేయించుకోవడం, షేవింగ్ చేయడం, గుర్తు జుట్టు కట్ చేయించుకోవడం ఇలాంటివి నిషేధించాలి.
అలాగే శుక్రవారం రోజు నీచు పదార్థాలు తినకూడదు. ముఖ్యంగా శుక్రవారం ఏంటంటే గుమ్మడికాయ, బంగాళదుంప, అలాగే ముల్లంగి ఇలాంటి కూరలు వండవద్దు, తినవద్దు. మన శాస్త్రాల్లోనే చెప్పబడుతుంది అనమాట. అలానే మన ఇంటి నుండి పాలు, పెరుగు, కందిపప్పు, చింతపండు, కారం మన ఇంటి నుండి వేరే వాళ్ళ ఇంటికి ఇవ్వకూడదు. అలా ఇస్తే మన సంపాదన హరించిపోతుంది, మన ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. అలానే మనకు చాలా ఇబ్బంది కలిగిస్తుందని చెప్పవచ్చు. అంటే ధనానికి చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అలానే ఆ తల్లి మనకి ఇబ్బందులు కలిగిస్తూ ఉంటుందన్నమాట. అందుకే వీటికి దూరంగా ఉండండి. ఇక ఏంటంటే శుక్రవారం రోజు గుమ్మం దగ్గర ఇది చల్లండి. ఇది చల్లడం వల్ల చాలా మందికి తెలిసి ఉండొచ్చు, చాలా మందికి తెలియదు కదండి. ఏంటంటే గుమ్మం నుంచి కదా మన ఇంట్లోకి ఏది రావాలన్నా సరే గుమ్మం నుంచి వస్తుంది. కాబట్టి గుమ్మం దగ్గర ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు ఆచరించడం వల్ల మన ఇంట్లోకి చెడు ఆకర్షించదు, మంచి మాత్రమే ఆకర్షిస్తుంది. అలానే కాకుండా చెడు వెళ్ళిపోతుంది, మంచి మన ఇంటికి ఆకర్షించడం పాటు చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది అనమాట. గుమ్మం దగ్గర చాలామంది చల్లుతూ ఉంటారండి. ఇలా చల్లడం వల్ల దుష్టశక్తులు దూరం అయిపోయి మనకి ఏంటంటే దైవానుగ్రహం ఇలా చేరడానికి, దైవ అనుగ్రహం ఆకర్షించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. మీరేంటంటే ఒక గ్లాస్ తీసుకోండి. అలా తీసేసుకొని నీళ్ళల్లో చిటికెడంత కుంకుమ, అలానే కాకుండా చిటికెడు పసుపు వచ్చేసి ఒక కర్పూర పొడి, అది ఆ తర్వాత గంధం పొడి, అలానే ఐదారు చుక్కల అత్తరండి, ఇవన్నీ కూడా కలపాలి. అవన్నీ నీళ్ళు ఎర్ర నీళ్ళుగా మారుతాయి. కుంకుమ కావాలంటే ఎక్కువ చేసుకోవచ్చండి. అలా వేసేసుకున్న కుంకుమ నీళ్ళన్నీ కూడా గుమ్మం దగ్గర చల్లడం, తలపొడి పైన చిలకరించుకోవడం, మూల మూలలో గది గదుల్లో ఇలా చేయడం వల్ల మన ఇంట్లో మనకు తెలియకుండా ఉన్న కారక నకారాత్మక శక్తులన్నీ బయటకు వెళ్ళిపోతాయి. మనకు అదృష్టం ఐశ్వర్యంతో పాటు చెడిపోయి మనకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా మనకుండే బాధలు ఇబ్బందులు కూడా పోవడానికి అవకాశం ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ విధంగా ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా ఫలితం పొందండి. అలానే కాకుండా ఈ పరిహారాన్ని మీరు ఈ విధంగా ఆచరించుకోవడం వల్ల, గుమ్మం దగ్గర చల్లడం వల్ల, మీ ఇంట్లో చల్లుకోవడం వల్ల, మూల మూలల్లో చల్లడం వల్ల మీకైతే మంచి ఫలితాలు వస్తాయి. ఆ ఫలితాలను చూసి మీరు ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా వీలుంటే మీరు మీ పూజ గదిలో కూడా చల్లుకోవచ్చండి. కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో మనకు తెలియకుండా చెడు అనేది ఆకర్షిస్తూ ఉంటాయి. కాబట్టి ఆ చెడు వల్ల మనకు చాలా ఇబ్బంది పడిపోతుంటాము. ఇంట్లో సమస్యలు క్రియేట్ అవుతుంటాయి. ఇంటి పరంగా బాగుండదు, పిల్లలకు అనారోగ్య సమస్యలు వస్తుంటాయి, ఇబ్బందులు కలుగుతుంటాయి. ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా బాధతో మనం ఏంటంటే ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఎప్పుడు చెప్పకుండా గుమ్మం దగ్గర ఇది చల్లుకుంటే సరిపోతుందండి. అన్ని సమస్యలకు పరిష్కారం లభిస్తుంది అనమాట. ఇంటి పరంగా బాగుండాలంటే, ఇంట్లో చెడంతా వెళ్ళిపోవాలంటే చెడు ఉండకూడదు. అలా ఉంటే మాత్రం చాలా ఇబ్బంది కలుగుతుందని చెప్పుకోవచ్చు. చెడు లేకుండా ఒకవేళ సింహద్వారమే మనకి ఏంటంటే మంచిని చెడును ఆకర్షిస్తుంది కాబట్టి అలాంటి కినాడు చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం వల్ల అయితే మంచి జరుగు ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి రేపు వచ్చేసి ప్రయత్నం పొందలేదు. ఎందుకంటే మనం ఈరోజు గుమ్మం దగ్గర చల్లేసుకుంటే సరిపోతుంది కదా. ఆ తర్వాత మీరు లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అంటే పూజ చేసుకుంటే సరిపోతుంది. తులసి కోట దగ్గర ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. తులసమ్మను కూడా పూజించడం, ఆరాధించడం చేయాలి. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఎనలేని సంపద వారి సొంతమవుతుంది. తులసి కోట లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. తులసి కోట దీపం పెట్టారు ఏమంటారు కనుక తులసి కోట నీటి సమర్పించేటప్పుడు ఆ నీళ్ళల్లో కొంచెం చిటికెడు పసుపు, కుంకుమ అలాగే ఇవన్నీ కూడా కలిపేసి మనం ఆ నీటిని తులసి కోటకు సమర్పించడం ఇలాంటివి చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. ఆ ఫలితాన్ని చూసేసి మనం ఆశ్చర్యపోతామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా మీ గుమ్మం దగ్గర అంటే మీ ఇంటి గుమ్మం దగ్గర ఇలా ఏంటంటే చల్లుకోండి, అలా చిలకరించుకోండి. అలా చిలకరించుకొని అలానే కాకుండా తులసి కోట కూడా సమర్పించండి. మన ముందు చెప్పింది ఏంటంటే అంటే చల్లటం, రెండోది ఏంటంటే తులసి కోట దగ్గర అండి చల్లుకోవడం. ఇంకా రెండవది చల్లడం వలన ఇలాంటివి చేస్తే లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇలాంటివి చేస్తే లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఐశ్వర్యంతో పాటు చక్కటి అభివృద్ధిని కూడా ఇస్తుంది. అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వచ్చేలాగా చేస్తుంది. కాబట్టి ఈ చిన్న పరిహారాన్ని ఈ విధంగా ఆచరించండి. ఆచరించి ఫలితం పొందండి. గుమ్మం దగ్గర ఇలాంటి పరిహారాలు చేయడం వల్ల ఖచ్చితంగా మనకి అలాంటి వాటి నుంచి బయటపడగలుగుతాం. మన నుంచి మన ఇంట్లోకి చెడు అనేది ప్రవేశించినప్పుడు అది ఏంటంటే ప్రతికూల శక్తిగా ఏర్పడుతుంది. మన కంటికి కనిపించదు, ఇబ్బంది కనిపిస్తుంది అనమాట. అలా కలగకుండా చేసుకోవడానికి పరిహారం అనేది చక్కగా మనకు సిద్ధిస్తుంది. అలానే కాకుండా చాలా మంచి రిజల్ట్ తెచ్చిపెడుతుంది. చాలామంది కూడా ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకుంటారు, అది కూడా మంచిదే. కాకపోతే శుక్రవారం ప్రత్యేకించి ఈ విధంగా చల్లడం అయితే ఇంకా మంచిదని మనకు వేద పండితులు చెప్పడం జరుగుతుంది. అలానే కాకుండా పరిహార శాస్త్రంలో కూడా ఉంది. కాబట్టి మీరు మీ ఇంటి గుమ్మం దగ్గర ఇలా చల్లండి, చీకటి చల్లేసి ఫలితం పొంది మీరు సుడిని తిప్పుకోండి. మీకుండే చెడంతా కూడా పోగొట్టుకొని లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగించుకొని అలానే మనం ఏంటంటే పరిహార శాస్త్రంలో ఉంది కాబట్టి మీరు మీ ఇంటి గుమ్మం దగ్గర అయితే ఇలా చల్లండి, చల్లేసి ఫలితం పొందండి. అలానే కాకుండా సుడిని తిప్పుకోండి, మీకు ఉండే చెడంతా పోగొట్టుకొని లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగించుకోండి. అలానే మనం ఏంటంటే కనుక ఆ తల్లి మన ఇంట్లో అడుగుపెట్టేలాగా చేసుకోండి. శుక్రవారం ముఖ్యంగా లక్ష్మీదేవిని నిష్ట నియమాలతో పూజిస్తే అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి మనకు సంపద చేకూరడంతో పాటు జీవితం మారిపోతుంది. లక్ష్మీదేవి మన ఇంట్లోకి రాదు, మన ఇంట్లో ఉంటుంది అనుకుంటారు కదా, అలాంటి వారి ఇళ్ళలో లక్ష్మీదేవి స్థిర నివాసాన్ని ఏర్పరచుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి.
దీపం ఖచ్చితంగా పెట్టండి. దీపం పెట్టిన తర్వాత చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా పెడితే చాలా మంచిది. లేకపోతే ఒక అరటి పండునైనా సరే నైవేద్యంగా పెట్టాలన్నమాట. అలా పెడితేనే మనం పెట్టిన దీపం భగవంతుడికి చేరుతుందని శాస్త్రం చెప్తుందనమాట. అంటే నైవేద్యం పెడితేనే దీపం అంటే భగవంతుడికి చేరుతుందా అంటే అవునండి. దీపం ఎప్పుడు కూడా ఒకటి పెట్టకూడదు. దీపానికి ఒక పుష్పం కానీ నైవేద్యం కానీ సమర్పిస్తే అది భగవంతుడికి చేరి భగవంతుడు మన సమస్యను తీరి తీర్చి మనకు అద్భుతమైన ఫలితాలను ఇస్తాడు. మన సుడిని తిప్పుతాడు. మనకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తాడు. కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించుకొని ఫలితం పొందండి. ఇక ఆ తర్వాత ఫలితం పొందండి. మంచిపై చిన్న పరిహారం చేసుకొని గుమ్మానికి పూలు కట్టండి. ఈ పూలు కట్టడం వల్ల మంచి జరుగుతుంది. శుక్రవారం తిథి రోజున ఎవరైతే పూలు గుమ్మానికి కడతారో అలాంటి వాళ్ళ యొక్క సుడి తిరిగిపోయి వారికి అంతా మంచి జరిగి వారి జీవితంలో ఉండే కొన్ని రకాల సమస్యలు పోతాయి. మన ఇంటిపై మనకి ఏంటంటే నరదిష్టి, చెడు దిష్టి, దిష్టి దోషాలతో ఇబ్బంది పడిపోతుంటాం, బాధపడిపోతుంటాం. మనకేం చేయాలో కూడా కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్ అర్థం కాక మన సతమతం అయిపోతుంటాం కదండి. అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పే విధానంగా గుమ్మానికి పూలను కట్టండి. గుమ్మానికి పూలను కట్టడం వల్ల మంచి ఫలితాలు అయితే ఉంటాయండి. ఆ పూలను కట్టడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. షాక్ అయిపోతారు, ఆశ్చర్యపోతారు అనమాట. అందుకే ఎర్రటి వస్త్రాన్ని తీసుకోండి, చిన్నదైనా పర్వాలేదు. అంటే నార్మల్గా రెండే రెండు పుష్పాలను పెట్టుకోవాలి, అంతకు మించి మనం పెట్టాల్సిన అవసరం లేదు. ఇది ఇలా మూట కట్టి పెడితే చాలా మంచిదన్నమాట. మీ ఇంట్లో ఉండే చెడు దిష్టి, నరఘోష ఇలాంటివి పోవాలంటే ఎరుపు రంగు వస్త్రం తీసుకుని అందులో రెండు బంతి పూలు పెట్టుకోండి. ఆరెంజ్ కావచ్చు, పసుపు కలర్లో ఉండే కావచ్చు, ఏవైనా పెట్టుకోవచ్చు. పెట్టిన తర్వాత అర స్పూన్ అని ఆవాలు పోసేసి, జీలకర్ర కుంకుమ పసుపు పోసేసి మనం గుమ్మం దగ్గర పెట్టాలన్నమాట. అలా కట్టేటప్పుడు మనం ఒకటే చెప్పుకోవాలి, మన ఇంట్లో సమస్యలన్నీ కూడా పోయి మనకు మంచి జరగాలి, అద్భుతమైన ఫలితాలతో మన జీవితం మారిపోవాలి. అలానే కాకుండా మన ఇంటిపై ఉండే నర అంటే నరఘోష, దిష్టి దోషాలతో పాటు కుళ్ళు కుతంత్రాలు ఇవన్నీ కూడా ఉంటుంటాయి కదా, అవన్నీ కూడా బయటపడాలి అనేసి మనము సంకల్పం చెప్పుకొని గుమ్మాన్ని కట్టుకుంటే చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తుంది. ఆ రిజల్ట్ చూసి మీరు ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా ఇంకోటి, గుమ్మానికి కట్టడం వల్ల మన ఇంటికి మంచి మాత్రమే ఆకర్షిస్తుంది, చెడంతా వెళ్ళిపోతుంది, మనకు అంతా అనుకూలిస్తుంది. ఇంటి వాతావరణం అంతా బాగుంటుంది. ఇంట్లో ఎన్ని కష్టాలు ఉంటాయి అన్నీ కూడా తీరిపోతాయి. కష్టాలకు వెంటనే కనుక చక్కగా ముగింపు పలకడానికి ఉపయోగపడుతుందని చెప్పవచ్చు. ముందు పరిహారం ఏంటంటే చల్లడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, ఐశ్వర్యం లభిస్తుంది. రెండో పరిహారం ఏంటంటే మన ఇంటి పైన చెడు పోగొట్టుకోవడానికి, చెడు నుంచి బయటపడడానికి, అన్ని విధాలు కూడా బాగా కలిసి వచ్చేలాగా చేసుకోవడానికి ఉపయోగపడే పరిహారం అనమాట. కాబట్టి మీరు ఈ విధంగా పూలను తీసుకోండి. ఒకవేళ బంతి పూలు దొరకవండి అనుకుంటే ఆ ప్లేస్లో ఐదారు ఒక ఒక మల్లెపూలు కూడా తీసుకోవచ్చు. ఇలా బంతి పూలు అయితే రెండు తీసుకోవాలి, పెద్ద సైజులో ఉండేటివి. చిన్న సైజులో ఉంటే మూడు తీసుకొని ఇలా తీసుకొని మీ ఇంటి గుమ్మాన్ని కట్టుకొని సరిపోతుంది, మంచి ఫలితం వస్తుంది. అలానే మీ ఎదుగుదల బాగుంటుంది, మీ యొక్క ఇంటి పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంటిపై ఎవరైనా భయంకరమైన చెడు ప్రయోగాలు చేస్తే వాటి నుంచి విముక్తి కలగవచ్చు, బయటపడవచ్చు. ఎలా అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మనము ఇది కట్టడం వల్ల మన ఇంటిపై ఏదైనా ప్రయోగం జరిగినా వెళ్ళిపోతుంది. మన ఇంటికంతా మంచి జరగడంతో పాటు చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుందని మన పరిహార శాస్త్రంలో క్లుప్తంగా చెప్పడం జరుగుతుందన్నమాట. అంటే ఎక్కువ రోజులు ఉంచుకోవాల్సిన అవసరం లేదండి. కొద్ది రోజులు కొద్ది రోజులు అంటే కనుక మనము ఒక వారం రోజులు ఉంచుకోవాలి. శుక్రవారం కట్టి శుక్రవారం తీసేయాలి. అలా పాతదైనా సరే వస్త్రం తీసుకోండి, మీకు అర్థమైపోతుంది. అప్పుడు ఇది కట్టిన తర్వాత ఎలా ఉంటుంది, మీకు ఎలా అనుకూలిస్తుంది, ఎలాంటి ఫలితాలు చూడగలుగుతారు, ఎలాంటి ఫలితాన్ని చూసి ఆశ్చర్యపోగలుగుతారు, ఇవన్నీ కూడా మీ కళ్ళతో మీరు చూసే అవకాశం ఉంటుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, మనం ఎంత సంపాదించుకున్నా కూడా బాగాలేదనుకోండి, ఇల్లు సంపాదించిందంతా వేస్ట్ అయిపోతుంది. ఇల్లు బాగుండాలి, సంపాదన పెరగాలి, దైవానుగ్రహం కలగాలి, దేవుడు కూడా మనం అనుగ్రహించాలి. అలానే ఏంటంటే సకల శుభాలను కూడా చేకూర్చాలని మనం ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. ఆ ఫలితాన్ని చూడగలుగుతాం, చూసేసి ఆశ్చర్యపోగలుగుతాం. కాబట్టి చిన్న చిన్న పరిహారాలు చేసి ఫలితం పొందండి. ఇంటికి సంబంధించిన పరిహారాలను కూడా అద్భుతమైన ఫలితాలను తెచ్చి మన జీవితాన్ని ఫలితాన్ని మారుస్తాయి. కాబట్టి వీటిని ఈ రెండు పరిహారాల్లో మీరు ఏదైనా చేసుకోండి. మీకు ఉండే సమస్యలు బట్టి పరిహారాలు చేసుకుంటే తప్పక సిద్ధించి అమ్మవారి అనుగ్రహాన్ని కలిగించి, అలానే కాకుండా మీ ఇంట్లో సకల శుభాలు చేకూరేలాగా చేస్తాయి. కాబట్టి రెండింటిని కూడా ఆచరించవచ్చు. అలానే కాకుండా ఒకటైనా సరే చేసుకోండి. అంటే మీకు ఏ ఇబ్బంది ఉంటుందో అలా ఆ పని చేసుకోండి. ఇంకా తర్వాత శుక్రవారం రోజున మర్చిపోకుండా బెల్లాన్ని తినండి. బెల్లం తింటే చాలా మంచిదండి. బెల్లం తినడం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. బెల్లం ఏంటంటే మీరు ఆవు నెత్తిలో ముంచి తినవచ్చు, లేదా డైరెక్ట్గా తిన చిన్న ముక్కను బెల్లంగా నోట్లో వేసుకొని నమిలి తినవచ్చు. అలా కూడా ఫలితం ఉంటుందన్నమాట. బెల్లాన్ని తినడం వల్ల మనకు ఐదు ఆరోగ్యాలు కలగడంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. బెల్లాన్ని ఎలా తినాలంటే బెల్లంకి లక్ష్మీదేవికి నివేదన చేసి ఆ తర్వాత స్వీకరించడం వల్ల అమ్మవారి అనుగ్రహం కలగడంతో పాటు అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్య ప్రాప్తితో పాటు జీవితం మారిపోయి అంతా కూడా మంచి చేకూరుతుంది. పాటు మన జీవితంలో ఉండే కొన్ని రకాల ఇబ్బందులు తొలగిపోయి పాపాలు కూడా తొలగిపోతాయి అన్నమాట. అందుకే లక్ష్మీదేవి చిన్న అంగుళ ముక్క బెల్లాన్ని నివేదన చేసి ఆ తర్వాత మీరు దాన్ని స్వీకరించండి. అలా కనుక స్వీకరించినట్లయితే, అలా తిన్నట్లయితే మీకు అద్భుతమైతే జరుగుతుందని చెప్పుకోవచ్చు. అద్భుతమైన ఫలితం వస్తుందని మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి ఎవరైతే శుక్రవారం పూట బెల్లాన్ని తింటారో అలాంటి వారి యొక్క సుడి తిరుగుతుంది. వారి జాతకంలో ఉండే అన్ని రకాల దోషాలు పోతాయి. వారికి అంతా కూడా మంచి జరిగే అవకాశం ఉంటుందని చెప్పుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రయత్నించండి, ప్రయత్నం చేసి ఫలితం పొందండి. బెల్లమే కదా అనుకుంటారు కానీ బెల్లం చాలా శక్తి అయిన పదార్థం.